ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ప్రారంభించిన ముఖ్యమంత్రి. IT ప్రపంచానికి కేంద్ర బిందువుగా తెలంగాణ రైజింగ్ అన్న REVANTHREDDY. ఢిల్లీలో నారా లోకేష్ పర్యటన. భారత ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్కర్తో మర్యాదపూర్వకంగా భేటీ. YCP మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్. భాస్కర్ రెడ్డిని విజయవాడ సిట్ కార్యాలయానికి తరలించిన సిట్ అధికారులు. TELANAGANA లో పెరుగుతున్న బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు. జూలై 11, 12న హైరైజ్ భవనాలపై జాతీయ సదస్సు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుకు నిరసనగా YCP నాయకులు ఆందోళన. గాంధీ భవన్లో మంత్రుల ముఖాముఖి కార్యక్రమం. పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ మంత్రి లక్ష్మణ్ కుమార్, ఎంపీ అప్పలనాయుడు. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. YCP మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. బెంగళూరు నుంచి కొలంబో వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎయిర్పోర్టులో అడ్డుకున్నారు. ఇమిగ్రేషన్ అధికారులు చెవిరెడ్డితో పాటుగా వెంకటేష్ నాయుడిని కూడా అరెస్ట్ చేసి విజయవాడలోని సిట్ కార్యాలయానికి తరలించారు.
మన వెహికల్ కూడా ఒకటి వస్తుంది
TELANAGANA బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు పెరిగిపోతున్నాయని, భవన నిర్మాణ సమయంలో స్థిరమైన పర్యావరణ అనుకూల విధానాలను పాటించాల్సిన అవసరం ఉందని ఏసీసీఈ వైస్ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ తెలిపారు. Hyderabad Gachibowli engineering staff college of INDIA లో ఏసీసీఈ ఆధ్వర్యంలో జూలై 11, 12 తేదీలలో నిర్వహించనున్న హైరైజ్ భవనాలపై జాతీయ సదస్సు బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సదస్సుకు దేశంలో పలు ప్రాంతాలకు చెందిన 800 మంది నిర్మాణ రంగ నిపుణులు పాల్గొంటున్నట్లు ఆయన తెలిపారు. బహుళ అంతస్తు భవనాల నిర్మాణాలలో టెక్నాలజీని వినియోగించుకోవటం, సివిల్ ఇంజనీరింగ్లో నూతన ఆవిష్కరణలు, వివిధ అంశాలపై ఆయా రంగాలకు చెందిన నిపుణులు తమ ఆలోచనలు పంచుకుంటారని తెలిపారు. వినూత్నమైన, స్థిరమైన హైరైజ్ నిర్మాణ పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా పట్టణ మౌలిక సదుపాయాల భవిష్యత్తును ఈ సదస్సు ప్రధాన లక్ష్యం అన్నారు.
South India President, All India Vice President, Association of Consulting Civil Engineers. Association of Consulting Civil Engineers గత 40 సంవత్సరాలుగా సివిల్ ఇంజనీరింగ్ ఫ్రెటర్నిటీకి, సొసైటీకి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నాము. ఈ 2 రోజుల event July 11th and 12th, next gen high rise buildings in steel and composite construction పేరు మీద స్టీల్ అండ్ కాంపోజిట్ కన్స్ట్రక్షన్ లో 2 రోజుల ఈవెంట్ చేస్తున్నాం. దీనికి ఆల్ INDIA నుంచి ఒక 14 నుంచి 15 మంది స్పీకర్లను వేర్వేరు సబ్జెక్ట్స్ మీద డొమైన్ ఎక్స్పర్ట్స్ గా పిలవడం జరుగుతూ ఉంది. దీనిలో ఈ సివిల్ ఇంజనీర్స్ కానివ్వండి, all stakeholders like builders, architects, services engineers అందరికి కూడా వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ కోసమని వాళ్ళందరూ వచ్చి ఈ ఈవెంట్ లో 2 రోజుల సెమినార్ వర్క్ షాప్ లో జాయిన్ అయ్యి వాళ్ళు తగు విధంగా నేర్చుకొని వాళ్ళు వాళ్ళ ప్రాక్టీస్లో అన్వయించుకుంటారనే ఉద్దేశంతో ఈ 2 రోజుల ఈవెంట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి మాకు చాలా విధాలుగా మా వేరే other organisations like PSI, CEI organisations కూడా అందరు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా దీనికి అటెండ్ అవ్వడానికి కూడా మేము వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. అదేవిధంగా civil engineering, mainly civil engineering whether builder దగ్గర కానివ్వండి, డిజైనర్ దగ్గర కానివ్వండి, ఏ విధంగా ఉన్న బడ్డింగ్ ఇంజనీర్స్, ఇప్పుడే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన ఇంజనీర్స్ అందరూ కూడా ఈ ఈవెంట్ అటెండ్ అయ్యి, ఈ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యి చాలా నేర్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాము.
Right.
ఇది July 11th and 12th Engineering Staff College of India auditorium గచ్చిబౌలిలో జరుగుతూ ఉంది. July 11th and 12th అండి.
Right sir, thank you.
మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టుకు నిరసనగా చంద్రగిరి YCP నాయకులు ఆందోళనకు దిగారు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అంబేద్కర్ విగ్రహం వద్దకు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్రమంగా, అన్యాయంగా అరెస్టు చేశారని, నెల రోజుల తర్వాత ఎందుకింతటి దారుణమైన ఆలోచన చేశారంటూ ఆరోపించారు. లిక్కర్స్ కేసులో సంబంధం లేకుండా చివరిగా ఎందుకు అరెస్ట్ చేశారంటూ ప్రశ్నించారు.
ఈరోజు చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే నెల రోజుల తర్వాత, నెల రోజులు కేసు జరుగుతూనే ఉంది లిక్కర్ కేసు. నెల రోజుల తర్వాత ఎవరో కొంతమందికి నాయకులు ఒత్తిళ్ళు చేస్తే ప్రభుత్వానికి ఈరోజు తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసి భాస్కర్ రెడ్డిని తీసుకెళ్లారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య ఇది. అందుకని ఈరోజు మేము అంబేద్కర్ గారికి మెమరాండం ఇచ్చాము. అయ్యా అంబేద్కర్ గారు, మీరు రాసిన రాజ్యాంగం ఏపీలో జరగడం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఉంది. దయవుంచి మాకు మళ్ళా ఈ ANDRAPRADESH ఒక అంబేద్కర్ పుట్టాలని కోరుకుంటా ఉన్నాం.
గుంటూరు లాల్పురం హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. బుధవారం నాడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్న వాహనం ఢీకొని ఓ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ వ్యక్తిని స్థానికులు పక్కకు తీశారు. బుధవారం నాడు గాంధీ భవన్లో మంత్రుల ముఖాముఖి కార్యక్రమం జరిగింది. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సూచన మేరకు ప్రతి బుధవారం గాంధీ భవన్లో జరుగుతున్న మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageswararao, Aryavysya corporation chairman doctor Kalva Sujatha Gupta పాల్గొన్నారు. ప్రజలు స్థానికుల నుంచి వినతులు స్వీకరించి పరిష్కారం కోసం ఆయా శాఖల అధికారులతో మంత్రి మాట్లాడారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని కోళ్ల వ్యర్థాల రవాణా జోరుగా సాగుతోంది. రాత్రులు విచ్చలవిడిగా చేపల గుంటలకు అక్రమంగా కుళ్లిన కోళ్ల వ్యర్థాలను తరలిస్తున్నారు. ఓవైపు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోళ్ల వ్యర్థాలు తరలిస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నప్పటికీ ఆక్వా రైతులు మాత్రం ఆమె మాటలను విస్మరిస్తున్నారు. మండలంలోని పంచేడు గ్రామంలోని చేపల గుంటలకు వెళ్లిన కోళ్ల వ్యర్థాలను తరలిస్తున్న వాహనాన్ని మంగళవారం తెల్లవారుజామున గ్రామస్తులు అడ్డుకున్నారు. తమ గ్రామం గుండా వాహనాలు వెళ్లడం వల్ల దుర్గంధం వెదజల్లుతుందని చిన్నారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. ఈ మేరకు వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వాహనాన్ని స్టేషన్కు తరలించారు. కోళ్ల వ్యర్థాల తరలింపును పూర్తి స్థాయిలో నిలిపివేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కొత్త గోశాల నిర్మించాలని నిర్ణయం తల్లి ఆవు గురించి ఆలోచించినందుకు రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే రాజాసింగ్ ధన్యవాదాలు తెలిపారు. వేల సంఖ్యలో ఆవు గాని, దూడలు గాని, ఎద్దులు గాని ఇల్లీగల్ స్లేటర్ హౌసుల్లో చంపుతున్నారు. దాని గురించి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కొద్ది చెప్పాలి. REVANTHREDDY మోడల్ గోశాలలు కడుతున్నారు. చాలా మంది గోరక్షణ గురించి ఒక గౌరక్షణ గురించి ఒక స్పెషల్ పోలీస్ ఫోర్స్ తయారు చేయండి, దాంట్లో ఒక మెంబర్గా మాకు కూడా పెట్టండి అని అన్నారు. దేశంలోని ముఖ్యమంత్రులందరిలో గోవులకు సేవ చేసే నిజమైన ముఖ్యమంత్రి ఎవరు అని మనం అడిగితే గుర్తుకొచ్చే రెండవ పేరు మీదే మొదటి పేరు యోగిజీ మరియు రెండవ పేరు రేవంత్ రెడ్డిజీ. ఒక మంచి గుర్తింపు, రిపీట్ పాయింట్ నుంచి, ఒక మంచి గుర్తింపు యావత్ భారతదేశంలో మీకు దొరుకుతుంది ఒకవేళ ఈ పనులు మీరు చేస్తేనేనని అన్నారు.
దాంట్లో ఆవులని, దొడలని, ఎద్దులని ఎక్కడ నుంచి తీసుకొని వస్తారు అది కూడా చెప్పాలని నా ఒక నివేదిక. ఎందుకంటే ఇవాళ మన తెలంగాణలో ఆంధ్ర నుంచి కానీ, ఒడిశా నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, వేరే వేరే రాష్ట్రం నుంచి చాలా పెద్ద ఎత్తున ఆవులు, దొడలు, ఎద్దులు స్లాటర్ హౌస్కి కటింగ్కి వస్తున్నది ఇల్లీగల్గా. దాని గురించి మీరు ఏం ప్లాన్ చేసినారు, మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమున్నది అది కూడా కొద్దిగా చెప్తే చాలా బాగుంటుందని నా ఒక ఉద్దేశం. అదేవిధంగా మా REVANTHREDDY ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక, ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని నిర్మించండి.
ఎవరైనా ఇల్లీగల్గా ఆవులు, ఎద్దులు, దొడలు మన తెలంగాణకి ఈ స్లాటర్ హౌస్కి కటింగ్కి తీసుకొని వస్తే వాళ్ళకి పట్టుకోవాలి. అదే ఆవులు, అదే దొడలు, అదే ఎద్దులు మీరు కట్టిన మోడలైజ్ని షిఫ్ట్ చేయాలి, అక్కడ షిఫ్ట్ చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా ఒకవేళ అది ఒక మంచి టాస్క్ ఫోర్స్ టీం గౌరక్షణ గురించి మీరు తయారు చేస్తే దానికి ఒక సభ్యుడిగా మా కూడా పెట్టాలని నా ఒక నివేదిక. పార్టీని పక్క పెట్టండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి గౌరక్షణలో మేము ఆల్రెడీ పనిలో ఉన్నాము. చాలా వరకు గౌరక్షణ గురించి చాలా వరకు కార్యకర్తలు పని కూడా చేస్తున్నారు. లీగల్గా మేము కూడా మీకు సపోర్ట్ చేయడానికి మేము రెడీ ఉన్నాము. కానీ దీనిపైన కూడా దృష్టి పెట్టాలని నా ఒక నివేదిక. అదేవిధంగా తెలంగాణలో మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చాలా వరకు స్లాటర్ హౌస్ నడుస్తున్నాయి. అదే స్లాటర్ హౌస్లో ఇల్లీగల్గా ఎద్దులు, ఆవులు, దూడలు నైట్ పూట కట్ చేసి మన తెలంగాణ నుంచి మాంసాన్ని వేరే వేరే రాష్ట్రాలకి కానీ వేరే వేరే దేశాలకి కానీ ఎక్స్పోర్ట్ అవుతుంది. దానిపైన కూడా దృష్టి పెట్టాలని REVANTHREDDY గారికి నా ఒక నివేదిక.
వికారాబాద్ జిల్లా కేంద్రంలో గంజాయి కలకలం రేపింది. పోలీసులు పట్టణంలోని సోదాలు నిర్వహించగా ఒక డాక్టర్ గంజాయితో పట్టుబడ్డాడు. పోలీసుల అదుపులో డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ ఉన్నాడు. పట్టణంలో అతిరా అనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్న డాక్టర్ ప్రదీప్ కుమార్ గౌడ్ అతని నుంచి సుమారు 65 గ్రాముల గంజాయి స్వాధీనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు వికారాబాద్ పోలీసులు.
ఓకే. నిన్న అనగా 17వ తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్, నిన్న 17వ తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్లో రోజు జరిగే విధంగానే రొటీన్గా రోజు చేసినట్టే వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక వెహికల్, పర్సనల్ వెహికల్ కూడా చెక్ చేశాము. ఆ చెక్ చేసిన దాంట్లో ఒక బ్లాక్ కవర్ అయితే ఆ బ్లాక్ కవర్ ఏందని చూశారు మా ఎస్ఐ గారు. చూస్తే దాంట్లో ఒక 2 ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ ఏందని వెరిఫై చేస్తే దాంట్లో గాంజాయి చూర చూర చేసి ఒక గాంజా ఉంది దాంట్లో. చూసిన తర్వాత అతని నెక్స్ట్ అక్కడ నుంచి నెక్స్ట్ ప్రొసీజర్ చేసి దాని మీద కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో ఎట్లా ఏమేమి అయితే ఇన్వెస్టిగేట్ అయితే దాని ప్రకారం ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. అది 65 grams. Okay, thank you.
Madina నగర్లో వరద ముంపు సమస్యలను Yakutpura MLA Jafar Hussain Meraj, GHMC commissioner RV Karnan engineering అధికారులతో కలిసి సందర్శించారు. భారీ వర్షాకాలం కారణంగా ఇళ్లలోకి నీరు చేరకుండా తీసుకోవాల్సిన చర్యలను పరిశీలించారు. భవిష్యత్తులో వరదలను నివారించడానికి వంతెన వద్ద నాలా ఎత్తు పెంచాలని ఎమ్మెల్యే కోరారు. ఇందుకు ముంపు సమస్యలను నివారించడానికి చర్యలు తీసుకుంటామని కమిషనర్ హామీ ఇచ్చారు.
బ్యాక్ వాటర్ ఎక్కడ వచ్చింది? ये క్లోజ్ కరేసాం. అది గడ్డ కొట్టేసి అదే సొల్యూషన్ క్యా చెప్పండి. ఏం సొల్యూషన్?
పర్మనెంట్ అంటే మొత్తం అవుట్ ఎక్కడ ఉందో చూసుకొని ఈ లో లయింగ్ కదా సార్, ఇదంతా చెరువు, ఇది మొత్తం లో లయింగ్
వాటర్ ఇంటికి వచ్చేస్తుంది.
ఇప్పుడు లేదు, ఇది
క్లోజ్ విత్ సిమెంట్.
2 meters 2 meters.
Serilingampally Hydernagar Alwyn colony డివిజన్లోని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించేందుకు Serilingampally MLA Arikepudi Gandhi Kukatpally zonal commissioner Apoorva చౌహాన్తో కలిసి నేడు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే జోనల్ కమిషనర్కు వివరించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ మాట్లాడుతూ ఎల్లమ్మ బండ నుంచి భాగ్యనగర్ ఉషా ముల్లపూడి కమాన్ వరకు తీవ్రంగా ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో ఉంచుకుని అన్ని సంబంధిత శాఖలతో ఎలక్ట్రికల్, టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగాలతో కలిసి పరిశీలన చేశామని తెలిపారు. తక్షణమే రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించి పనులకు ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తిరుమల శ్రీవారిని TELANAGANA మంత్రి Laxman Kumar, MP Appalanaidu, AP NGOs state president Vidyasagar స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీఐపీ ప్రారంభ విరామ సమయంలో వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయ సిబ్బంది వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించి స్వామివారి చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు. బేగంపేట ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు కాల్ రావడంతో బాంబు స్క్వాడ్తో చెక్ చేశారు భద్రతా సిబ్బంది.
లోకల్ పోలీసు వచ్చి లోపల అన్ని చూసి చెక్ చేసారంట.
ఉన్నాయి.
వరల్డ్ యోగా డే వేడుకకు 5 లక్షల మంది పాల్గొంటారు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తున్నామని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. బుధవారం నుంచి 21వ తేదీ సాయంత్రం వరకు విశాఖలో ట్రాఫిక్ ఆంక్షలున్నాయి. ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు బీచ్ రోడ్ వాహనాలు రాకపోకలు ఆంక్షలుంటాయి. బీచ్ రోడ్లో నగరవాసులు ఆల్టర్నేటివ్ మార్గాలు వినియోగించుకోవాలని అన్నారు. పార్క్ హోటల్ నుంచి భీమిలి బీచ్ వరకు వాహన రాకపోకలు ఆంక్షలుంటాయి. వేడుకకు విజయనగరం నుంచి వచ్చే బస్సులు బోయపాలెం వైపు రావాలి. వేడుకకు అల్లూరి జిల్లా నుంచి వచ్చే బస్సులు వేపగుంట వైపు నుంచి రావాలి. 20 మధ్యాహ్నం నుంచి 21 రాత్రి వరకు వాహనాల మళ్లింపులు ఉంటాయి. శ్రీకాకుళం నుంచి భారీ వాహనాలు తగరపు వలస ఆనందపురం వైపు రాకూడదు. అనకాపల్లి నుంచి ఆనందపురం నుంచి శ్రీకాకుళం వైపు వెళ్ళాలి. సుమారుగా 9500 మంది పోలీసులు విధులు నిర్వహిస్తారు. ఈ నెల 20 నుంచి 21న ఏ విధమైన డ్రోన్లు ఎగరవేయకూడదు. ఐఎన్ఎస్ చోళ, ఆంధ్ర యూనివర్సిటీ మైదానం, కాళీమాత ఆలయం, ఐఎన్ఎస్ కళింగ సమీపంలో 5 కిలోమీటర్ల పరిధిలో డ్రోన్లు నిషేధం అమలులో ఉంటుందని అన్నారు. గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి REVANTHREDDY పాల్గొన్నారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
భారత ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్కర్ తోటి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు మంత్రి నారా లోకేష్. ఈ సందర్భంగా ANDRAPRADESH లో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సాధించిన విజయాలు, అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ఆయనకు వివరించారు. మరింత వేగవంతమైన అభివృద్ధికి వారి యొక్క సహాయ సహకారాలను అందించాలని కోరారు నారా లోకేష్. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.